చిరు అగ్రిటెక్కి స్వాగతం అండి. ప్రస్తుతం వ్యవసాయం అనేది కమర్షియల్ అయిపోయిందండి. ఒక రైతు 4 టైమ్స్ ఫెర్టిలైజర్ ఇస్తే పక్క రైతు 7 టైమ్స్ 6 టైమ్స్ ఫెర్టిలైజర్ వేస్తున్నాడండి. అదేవిధంగా ఒక రైతు 4 టైమ్స్ స్ప్రేయింగ్ చేస్తే పక్క రైతు కూడా 6 టైమ్స్ స్ప్రేయింగ్ చేస్తున్నాడండి. అయితే ఇక్కడ ఆరోగ్య విషయం అనేది రైతు ఆలోచించడం లేదు. ఎందుకనంటే రైతు యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా అతను దృష్టిలో పెట్టుకుని దిగుబడి పెంచాలా అనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తున్నారండి. అయితే మనం ఇప్పుడు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం విడవలూరులో ఉన్నామండి. ఇక్కడ హర్ష అనే రైతు సివిఆర్ మెథడ్లో వ్యవసాయం చేస్తున్నాడండి. సివిఆర్ మెథడ్లో అంటే without fertilizer, without chemical spray చేయకుండా ఇతను వ్యవసాయం చేస్తూ మనుగడ సాగిస్తున్నాడండి. అయితే ఈ యొక్క బియ్యం హ్యూమన్ తీసుకోవటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, జబ్బులు కానీ, షుగరు, బీపీ ఇటువంటి ఏమీ రాకుండా నీట్గా ఉంటాయనే ఉద్దేశంతో అతను నిత్యం ఎన్నో విధాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. అటువంటి రైతుని మనము సివిఆర్ మెథడ్లో ఏ విధంగా చేస్తున్నాడు ఏంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం. నమస్తే హర్ష గారు.
నమస్కారం అండి. చాలా రోజులైంది మనం కలుసుకొని. విధంగా ముందుగా మనం సివిఆర్ మెథడ్ గురించి తెలుసుకునే ముందుగా సివిఆర్ అంటే ఏమిటో తెలుసుకోవాలి. సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి గారు, తెలంగాణలో ఒక మహనీయులైన ఒక రైతు, గొప్ప రైతు.
ఓకే ఓకే
ఆయన కనుక్కున్నటువంటి సిద్ధాంతం అది. ఆయన మామూలుగా కెమికల్స్, ఫర్టిలైజర్స్ రకరకాలుగా వేస్తూ ఉంటారు.
ఓకే
ఇది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం కూడా ఆ మందులు మాకులు కొట్టడం, అవి అప్పులు పాలైపోయి పంటలు సరిగ్గా పండక వాళ్ళు ప్రాణాలు వదిలేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కాకుండా అంటే ఒక రైతు బిడ్డగా మా ఫ్యామిలీ మొత్తం రైతే, ఫార్మర్స్, ancestors అంతా.
okay okay.
నేను కూడా అంటే ఈ విధంగా నెట్లోనో ఫోన్లోనో చూడడం, సివిఆర్ మెథడ్ గురించి తెలుసుకోవడం. ఫస్ట్ నాకు తెలియదు సివిఆర్ మెథడ్ అంటే ఏమిటో చదువుకునే రోజుల్లో.
ఇప్పుడు సివిఆర్ మెథడులో వ్యవసాయానికి బలం ఉంది, ఏం వేస్తున్నావు?
ఇప్పుడు మామూలుగా మొలకల ద్రావణం అని యూజ్ చేస్తాం మనం.
ఓకే
మొలకల ద్రావణం అంటే ఒక ఎకరాకి 2 కిలోలు వడ్లు, 2 కిలోలు గోధుమలు తీసుకుంటాం మనం.
ఓకే
తీసుకున్న తర్వాత మూట కట్టి నీళ్ళలో నానబెడతాం. నానబెట్టిన తర్వాత మొలక వస్తుంది కదా, మొలక వచ్చిన తర్వాత దాన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటే అది ద్రావణం, అది మొలకల ద్రావణం. ఆ మొలకల ద్రావణానికి 200 లీటర్ డ్రమ్ము తీసుకోవాలా.
Okay okay
25 కేజీల లోపల మట్టి, 2.5 అడుగుల లోపల, 2.5 అడుగులు తవ్విన తర్వాత లోపల మట్టి తీసుకోవాలా.
okay okay
25 కేజీల పై మట్టి తీసుకోవాలా.
okay
అవన్నీ 200 లీటర్ డ్రమ్ము నీళ్ళలో కలిపేసి డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేయాలి. స్ప్రే చేసినప్పుడు పిలకల సంఖ్య ఎక్కువ వస్తుంది.
okay okay
అది గ్రోతింగ్ కోసం మనం యూజ్ చేస్తాం. తర్వాత పురుగుల్ని చీడపీడల్ని చంపడానికైతే మనము లోపల మట్టి పై మట్టి కన్ఫామ్.
okay
వాటితో పాటుగా ఆమదం కలిపి 2.5 అడుగులు లోపల మట్టి తీస్తాం కదా, దానికి ఆమదం బాగా కలిపెట్టి అవన్నీ 200 డ్రమ్ములో వేసి బాగా కలిపి డైరెక్ట్ పొలాల మీద స్ప్రే చేయొచ్చు. చేసిన తర్వాత పురుగు ఎందుకు చనిపోద్దని డౌట్.
మట్టి ద్రావణం స్ప్రే చేసాం ఓకే, పురుగు ఎందుకు చనిపోద్ది?
ఓకే.
ఇది చాలా మందిని అడిగే ప్రశ్న. ఇది పురుగు ఎందుకు చనిపోద్ది అంటే దానికి లివర్ లంగ్స్ ఉండదు.
ఉమ్.
ఇప్పుడు మనం మనుషులు మనం మట్టి తిన్నా మనకేం కాదు, అంటే ఎక్కువ మొత్తం తింటే మనకేం కాదు.
ఓకే.
అదే పురుగులకి చీడపీడలకి లివర్ లంగ్స్ ఉండదు.
ఓకే.
ఎప్పుడైతే మట్టి ద్రావణం తిన్నప్పుడు అది అరగక డైజెషన్ కాక చనిపోద్ది.
ఉమ్. ఓకే, మంచిది.
ఒకవేళ ఇంకొకటి, మనం ఇప్పుడు మనుషులు కానీ జీవరాశులు కానీ ముక్కు ద్వారా గాలి తీసుకుంటూ ఉంటాయి. చీడపీడలు, పురుగులు, దోమలు చర్మ రంధ్రాల ద్వారా తీసుకుంటాయి.
ఉమ్.
మనం ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు పురుగులు చీడపీడల యొక్క చర్మ రంధ్రాలు మూసుకోబోతాయి, ఊపిరాడదు, గిలగిల కొట్టుకొని పడిపోతాయి.
ఉమ్. ఓకే.
ఒకవేళ తిన్నా లివర్ లంగ్స్ ఉన్నందువలన డైజెషన్ కాక చనిపోద్ది. ఎట్ట వేసుకున్న మట్టి ద్రావణం మనకి మంచి
ఇప్పుడు అటువంటి చేసిన దానివల్ల, ఈ బియ్యం తిన్న దానివల్ల హ్యూమన్స్కి, ప్రతి ఒక్క మానవుడికి.
చాలా ఆరోగ్యం. అసలు నిజానికి క్యాన్సర్ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ రోగ నిరోధక శక్తి తగ్గిపోవడానికి కారణం విచక్షణారహితంగా పురుగు మందులు చల్లడం, వాటిని తినడం, తీసుకునే ఆహారంలో ఉంటుంది. ఏదైనా మనం ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతినిపోతా ఉంది. పూర్వం రోజుల్లో బాగుండేవాళ్ళు, ఆరోగ్యంగా బాగా కష్టపడి పనిచేసేవాళ్ళు, బాగా తినేవాళ్ళు. ఇప్పుడంతా ఏమవుతుంది, కెమికల్స్ కొట్టడం వల్ల రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల రకరకాల జబ్బులు, క్యాన్సర్లు అయితే ఏమి, థైరాయిడ్ అయితే ఏమి, బీపీ, షుగర్లు రకరకాలుగా రావడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఓకే. ఓకే.
ఈ రైస్ తినడం వల్ల ఎటువంటి చుక్క పురుగు మందు కానీ, రసాయనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్ యూజ్ చేయలేదు కాబట్టి కేవలం ప్రకృతి, భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం పంచభూతాల్లో రెండు ఇంబ్లి రెండు మనం వాడడం జరిగింది పొలానికి. అంటే భూమి అంటే మట్టే, మట్టి యూజ్ చేసాం, నీళ్లు, అవి పంచభూతాల్లో ఉన్నటువంటి ఉన్నాయి 5. ఆ ఐదుట్లో రెండింటిని చేయడం జరిగింది. అది భావి తరాల వారికి నెక్స్ట్, ఇప్పుడు మా తరం పోయిన తర్వాత మళ్ళీ కొడుకులు కూతుర్లు ఉంటారు కదా, నెక్స్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా ఆరోగ్యం బాగుంటుంది, భూమి కూడా బాగుంటుంది.
సరే, ఓకే. ఇప్పుడు ఇటువంటి రైస్ని మన ఫాలోవర్స్ ఎవరన్నా అడిగితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ద్వారా వితౌట్ ఎనీ స్టేట్కి, ఎనీ జిల్లాకి పంపించగలవా?
ఎక్కడైనా పంపించగలుగుతాం. ఇప్పుడు నవత ఉంది, నవత రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఉంది, ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఉంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎట్ట వేసుకున్నా వాళ్ళకి 20 కిలోమీటర్ కానీ 10 కిలోమీటర్ల దూరంలో కూడా ఉంటది. ఒకవేళ నవత లేకపోయినా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ రకరకాలుగా ఉన్నాయి, రవాణా ఉన్నాయి.
ఓకే.
వాటి ద్వారా మనం వినియోగదారుల గమ్యస్థానాలకి మనమే జాగ్రత్తగా రైస్ మగ్గి ఎప్పుడైతే వాళ్ళు ఆర్డర్స్ చేస్తారు కదా, ఫోన్ చేసి ఆర్డర్స్ కావాలన్నప్పుడు వాళ్ళకి అప్పుడే ఆడిచ్చి పక్క రోజే మనం పంపించడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ వినియోగదారుల కోరిక మేరకు వాళ్ళు ఏపీఎస్ఆర్టీసీ అయితే ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ అయితే టీఎస్ఆర్టీసీ, నవత అయితే నవత, వాళ్ళకి ఏదైతే దగ్గరగా ఉంటుందో, వాళ్ళ ఇంటికి ఏదైతే దగ్గరగా ఉంటుందో దానికి పంపించడం జరుగుతూ ఉంది.
ఓకే. ఓకే. సరే, ఓకే. అయితే
దాన్ని కుట్టడం కూడా 3 కుట్లు వేసి అటు స్టిచ్చింగ్ మిషన్తో పంపించడం జరుగుతుంది.
చూశారు కదండి, CVR మెథడ్లో బియ్యం తింటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. కావలసిన రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, సంప్రదించగలరు. Thank you. జై హింద్.